శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటేను వినమేలు తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటేను వినమేలు తుమ్మెదా. శరణన్న మేలే తుమ్మెదా, శ్రీకంఠుడను పువ్వు తుమ్మెదా. మూడు లోకములయనే తుమ్మెదా, సాకారమయ్యుండు తుమ్మెదా. పరమేకాంతమును జూడు తుమ్మెదా, పరమేకాంతమును జూడు తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటే నువిన మేలు తుమ్మెదా. ముట్టి ముట్టని పువ్వు తుమ్మెదా, అది ముట్టింది జగమెల్ల తుమ్మెదా. అంటి అంటని పువ్వు తుమ్మెదా, అది అంటింది జగమెల్ల తుమ్మెదా. అది అంటింది ఈ జగమెల్ల తుమ్మెదా. శివ శివ అంటేను తుమ్మెదా, శివయంటేను వినమేలు తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటేను వినమేలు తుమ్మెదా. ముట్టకూడదే ఓ తుమ్మెదా, ముట్టిపాయలేవేవో తుమ్మెదా. యవ్వనమందునే తుమ్మెదా, చాలా పువ్వుల వాసన తుమ్మెదా. కొవ్వి నీవెరుగవే తుమ్మెదా, నీవెవ్వరెవే మూల తుమ్మెదా, నీవెవ్వరెవే ఈ మూల తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటేను వినమేలు తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటేను వినమేలు తుమ్మెదా. ఆరు రేకుల పువ్వు తుమ్మెదా, అది మించిన వాసన తుమ్మెదా. ఏరుసేయక నీవు తుమ్మెదా, శివుని చేరి భజించాలే తుమ్మెదా. శివుని చేరి భజించాలే తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటే నువిన మేలు తుమ్మెదా. శివయంటే నువిన మేలు తుమ్మెదా. మేలెరిగి నీవు తుమ్మెదా, కేళి జరిపించాలే తుమ్మెదా. ఇకు ఏడు జోడు బంట్లు తుమ్మెదా, చూడ చూడ జంపే తుమ్మెదా. చూడపాడు జంపే తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటే నువిన మేలు తుమ్మెదా. శివయంటే నువిన మేలు తుమ్మెదా.
పట్టి ఆసదీసి తుమ్మెదా మోసపోకు నీవు తుమ్మెదా, భక్తివాసికెక్కు తుమ్మెదా, భక్తివాసికెక్కు తుమ్మెదా. శివ శివ మేలు తుమ్మెదా, శివయంటేను వినమేలు తుమ్మెదా, శివయంటేను వినమేలు తుమ్మెదా. అష్టాదళము మీద తుమ్మెదా అంటి చేరించాలే తుమ్మెదా, కష్టములెరుగావే తుమ్మెదా, నీవు స్రష్టవై ఉందువే తుమ్మెదా, నీవు స్రష్టవై ఉందువే తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటేను వినమేలు తుమ్మెదా, శివయంటేను వినమేలు తుమ్మెదా. తొమ్మిది వాకిళ్ళు తుమ్మెదా, నీవు నమ్మి చెరింతువే తుమ్మెదా. తొమ్మిది వాకిళ్ళు తుమ్మెదా, నీవు నమ్మి చెరింతువే తుమ్మెదా. మమ్మూల ఆశపెట్టి తుమ్మెదా, నీవు నెమ్మదిగా నుండాలే తుమ్మెదా, బహు నెమ్మదిగా నుండాలే తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటే నువ్విన మేలు తుమ్మెదా. అనాస తోట పువ్వు తుమ్మెదా, నువ్వు అనక ఉండావే తుమ్మెదా. అందున జిక్కిన తుమ్మెదా, తోటమాలిచే బడుదువే తుమ్మెదా, తోటమాలిచే బడుదువే తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటే నువ్విన మేలు తుమ్మెదా. నింగి నెలయును తుమ్మెదా, గంగా గౌరులంద్రు తుమ్మెదా. నింగి నెలయును తుమ్మెదా, గంగా గౌరులంద్రు తుమ్మెదా. ఉప్పొంగుచు ఒకచోట తుమ్మెదా, ఉప్పొంగుచు ఒకచోట తుమ్మెదా. వెయ్యి విధాల నటించు తుమ్మెదా, వెయ్యి విధాల నటించు తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటే నువ్విన మేలు తుమ్మెదా. వెయ్యి రేకుల పువ్వు తుమ్మెదా, అదికి వెతక కొనలేవే తుమ్మెదా, అది వెతికి కొనలేవే తుమ్మెదా. సద్గురు నడువగానే తుమ్మెదా, పువ్వు మధ్య చూపు నీకు తుమ్మెదా, పువ్వు మధ్య చూపు నీకు తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటే నువ్విన మేలు తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా, శివయంటే నువ్విన మేలు తుమ్మెదా.
గురునకు హరునకు తుమ్మెదా అంతరువు లేదు నిజము తుమ్మెదా. గురునకు హరునకు తుమ్మెదా అంతరువు లేదు నిజము తుమ్మెదా. గురుపాద పద్మములు తుమ్మెదా నిన్ను దర్శించమంటినే తుమ్మెదా. గురుపాద పద్మములు తుమ్మెదా నిన్ను దర్శించమంటేనే తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా శివయంటే నువ్విన మేలు తుమ్మెదా. శివ శివయన మేలు తుమ్మెదా శివయంటే నువ్విన మేలు తుమ్మెదా.